హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో pizza సాస్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎవరైనా ఈజీగా చేయగలుగుతారు. pizza కనే కాదండి, బ్రెడ్కి కూడా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది, అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా నేను ఇక్కడ 4 టమాటాలని శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను. కొంచెం రెడ్గా పండినవి మాత్రమే తీసుకోవాలండి. ఇలా వీడియోలో చూపించినట్టు ఈ విధంగా ఉండాలి టమాటాలు. pizza చేసుకోవాలని ఉంటుంది, కానీ pizza కి పెట్టాల్సిన sauce అలాంటివన్నీ బయట కొనాలంటే కొనలేము కదా. కాబట్టి ఇంట్లో ఇలా చేసేసుకున్నారనుకోండి, మనకు pizza కైనా బ్రెడ్కైనా ఈజీగా అప్లై చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇంట్లో చేసుకుంది హెల్దీ కూడా. అలాగే ఇది ఒక్కసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకున్నాక దీన్ని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ స్మూత్గా అవసరం లేదండి, లైట్గా పలుకులుగా ఉన్నా పర్వాలేదు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అది వేడయ్యాక దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోవాలండి దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి, ఫ్లేవర్ ఉన్న ఆయిల్ వేసుకోవద్దు. అలాగే వెల్లుల్లిని ఇలా కొంచెం క్రష్ చేసి వేసుకోవాలి. ఇది మాత్రం కంపల్సరీగా వేసుకోవాలండి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి ఒరిగానో అని దొరుకుతుందండి మనకు సూపర్ మార్కెట్లో ఎక్కడైనా, దాన్ని 1 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. మీ దగ్గర రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేవనుకోండి, కారం కొంచెం లాస్ట్లో వేసుకున్నప్పుడు కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఒరిగానో అనేది కూడా ఎక్కడైనా దొరుకుతుందండి, అది కూడా ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు అవి కొంచెం ఫ్రై అయ్యాక టమాటా ప్యూరీని వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ జస్ట్ ఒక్కసారికి మాత్రం సరిపోయేటట్టే చేశానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే అన్నీ కూడా కొంచెం కొంచెంగా పెంచుకోండి. వాటి టమాటాల క్వాంటిటీని బట్టి వీటిని కూడా పెంచుకోండి. ఇది కొంచెం ఒకసారి బాగా ఆయిల్లో కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా దగ్గర పడి లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇలా కొంచెం దగ్గర పడినాక దీంట్లోకి మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. కారం వేస్తున్నానండి, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను, రెడ్ కారం. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. దీంట్లో మెయిన్ ఒక హాఫ్ టీ స్పూన్ పంచదార వేసుకోవాలన్నమాట. పంచదార అనేది కంపల్సరీగా వేసుకోవాలండి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి మొత్తం కలిపేసి sauce అనేది మనకు రెడ్ కలర్లో కనిపించాలంటే కొంచెం కలర్ ఎక్కువ ఉన్న కారం వేసుకోండి, అలా అయితే రెడ్ కలర్లో కనిపిస్తుంది. ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ కారం అనేది దాంట్లో బాగా పట్టాలన్నమాట. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. లైట్గా కలర్ చేంజ్ అయింది, అలాగే పూర్తిగా దగ్గర పడినట్టే ఉంది. ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు రెడీ అయిపోయినట్టేనండి. ఒకసారి మొత్తం ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనకు pizza sauce అనేది రెడీ అయిపోయిందండి. ఎక్కువ టైం కూడా పట్టదు చూడండి.
చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నారనుకోండి, నెల రోజుల వరకు వాడుకోవచ్చు. పూర్తిగా చల్లారినాక ఒక గాజు సీసాలో పెట్టి ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు ఉంటుందండి. నేను ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసిన సాస్తోనే నేను pizza చేశానండి, చాలా బాగా వచ్చింది. ఒకసారి వీడియోను లింక్ ఇస్తాను, మీరు కూడా తప్పకుండా చూసి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ పెట్టండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.